రాష్ట్రం ఆర్థికంగా బాగా లేదు అప్పు పుడతలేదు అనా పైసా ఎవడు ఇస్తలేడు ఎవడన్నా కలవడానికి పోతే బ్యాంకర్లు దొంగలను చూసినట్టు చూస్తున్నారు తెలంగాణ రాష్ట్ర ప్రతినిధులను ఎవడు ఢిల్లీకి పోతే అపాయింట్మెంట్ కూడా ఇస్తలేడు వీడు వస్తే చెప్పులు కూడా ఎత్తుకపోతాడేమో అన్నట్టుగా ఆ పరిస్థితి ఉంది దేశం ముందల అప్పు పుడితే నేను కూడా ఏదో ఒకటి చేసి తెచ్చి అప్పు బుట్టట్లేదు ఎవడు బజార్లో నమ్మడం లేదు స్వీయ నియంత్రణనే దీనికి పరిష్కారము ఎత్తున్నదంటే కాంగ్రెస్ వాళ్ళు చెప్పింది ఒక ఊళ్ళే మొలక మొలక నాట్లేసే టైం వస్తే అల్కుడు చేస్తాడు బట్టల మొలక అల్కుడి చేస్తాం కదా తుకాలు పోయే మా పెద్ద మొగోడని కొన్ని పిలిచినట మొగోడని మొల్కాల్చానికి పిలిస్తే ఎలక పిల్లని చూసి ఎలంకల పడ్డాట ఇక మా అంత చిపాయి లేరు నేను చచ్చే ఇస్తాం ఆరు చందమాలు పెడతాం ఏడు సూర్యులు పెడతాం అని నమ్మబాలకి ప్రజలను దగా చేసి మంచిగున్న తెలంగాణ నాగం పట్టించి ఓట్లు వేయించుకొని ప్రజలను మోసం చేసిండ్రు దగా చేసిండ్రు ఈ మాట నిజం మీ అందరికి తెలుసు ఇవాళ ఏం మాట్లాడతారు మాకు మమ్మల్ని ఎవరు నమ్ముతలేడు ఆ మాకు అప్పు కుడతలేదు ఎవరికి వెళ్ళి తెచ్చియ్యాలి అని ఇప్పుడు మాట్లాడుతున్నాం